Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు అయితే హెల్తీగానైతే క్యారెట్ పప్పునైతే చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకి పెడితే ఒక్క మెతుకు కూడా మిగలకుండా తినేసి వస్తారండి, అంత బాగుంటుంది. ప్రాసెస్లో చూపిస్తున్నా, చూసేయండి.
చూడండి, క్యారెట్ పప్పును అయితే చేసి చూపిస్తున్నానండి. క్యారెట్ పప్పు కోసం అయితే ఒక గిద్దెడైతే కందిపప్పును అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా 2 or 3 times నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. చూడండి, కందిపప్పును అయితే 2 or 3 times నీట్గా వాష్ చేశానండి. దీంట్లో కొంచెం పసుపు, చూడండి కొంచెం ఆయిల్ అండి, 2 ఎల్లిపాయలు, ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసుకోవాలండి. చూడండి, గ్లాసున్నర వాటరు. ఒక పావు గంట సేపు అయినా ఇట్లా నానబెట్టండి, పప్పు అనేది చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. చూడండి, క్యారెట్ పప్పులోకి అయితే నేను 2 మీడియం సైజు క్యారెట్లను అయితే తీసుకున్నానండి. ఒకటి మీడియం సైజు టమోటో, ఒక ఉల్లిపాయలో సగం అయితే నేనైతే తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా ముక్కలుగానైతే కట్ చేశానండి. క్యారెట్ ముక్కల్ని అయితే వేసేసుకుందాము. చూడండి, టమోటో ముక్కల్ని ఈ విధంగా పొడవుగానైతే కట్ చేశానండి, ఒక మీడియం సైజు. ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా అయితే కట్ చేశాను. దీంట్లోకి మనం కారం వేయమండి, కారానికి సరిపడా ఎండుమిరపకాయలను అయితే వేస్తాము. చూడండి, ఒక 6-7, ఎందుకంటే క్యారెట్ కొంచెం తీపి ఉంటుంది కదండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. కారానికి సరిపడా అయితే ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కొంచెం చింతపండుని అయితే వేసుకోండి. ఒకవేళ నా కాడ కొంచెం చింతపండు పేస్ట్ ఉందండి, ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు ఉంటే ఒక 2 చిన్న పీసెస్ అయితే వేసేసుకోండి. అంతేనండి, అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనైతే 3 విజిల్స్ అయితే రాణించుకుందాము. చూడండి, గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నామండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ సరిపోతాయి, ఎందుకంటే పప్పు నానబెట్టుకున్నాం కదండి, కొంచెం ఫాస్ట్గానే ఉడుకుతుంది. చూడండి, 3 విజిల్స్ అయితే వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది, తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఉప్పు అయితే వెనుపుకుందాము. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు. చూడండి, పప్పు గుత్తుతోనైతే కొంచెం పలుకులుగా ఉండే విధంగా అయితే ఎనుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా ఎనుపుకున్నామండి. ఇట్లా కొంచెం లైట్గా పలుకుంటేనే బాగుంటుంది, మరి మెత్తగా ఉన్నా బాగుండదండి పప్పు. ఇప్పుడైతే కొంచెం వాటరు, ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుందామండి. ఉప్పు అయితే చూసుకోండి, కారానికి మటుకు ఎండుమిరపకాయలేనండి, ఇంక సరిపోతుంది. చూడండి, కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 spoons oil.
ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. కొంచెం ఆవాలు చిట్పట్లాడాలి. చూడండి, కొంచెం పచ్చిపప్పు, మినపప్పు. చూడండి, కొంచెం జీలకర్ర, ఒకటి ఎండుమిరపకాయ. ఆల్రెడీ మనం ఎల్లిపాయ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు తాలింపులో కొంచెం స్మెల్ బాగుంటుంది, ఒకటైతే వేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు, ఇంగువ ఉంటే కొంచెం వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి లేక అయితే వేయలేదండి, ఉంటే మటుకు కొంచెం వేసుకోండి ఇంగువ, స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఇప్పుడైతే పప్పు అయితే వేసుకోవాలి. కుక్కర్లోనే కొంచెం అయితే వాటర్ అయితే వేసుకొని దీంట్లో వేసేసుకోండి. కొంచెం పలచగానే ఉంటే బాగుంటుందండి, మరీ థిక్గా ఉన్నా అంత బాగుంది. నాకైతే పలచగా ఉంటేనే ఇష్టం అండి, అందుకని ఈ విధంగా వాటర్ అయితే పోసుకున్నాను. ఒక 2 మినిట్స్ అయితే ఈ విధంగా నార్మల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. ఒకసారి ఉప్పు చూసుకోండి, ఉప్పు కరెక్ట్గా ఉంటే ఉడికించేసుకోవాలి. చూడండి, ఒక చిటికెడు ఉప్పు అండి, రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. లైట్గా కొంచెం ఉడికితే సరిపోతుందండి. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక 2 మినిట్స్ పాటు అయితే నార్మల్గా ఉడికించుకుందామండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఇంక ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఇంక ఈ విధంగా ఉంటే ఇంకా చల్లారిన తర్వాత కొంచెం లైట్గా టైట్ అవుతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇట్లా పల్చగా ఉంటేనే పప్పు అనేది బాగుంటుందండి కలుపుకోవడానికినా. చూడండి, ఇప్పుడు లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర. హెల్తీగా మన క్యారెట్ పప్పు అయితే రెడీ అయిందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా ఎవరైనా, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.